ప్రభుత్వంపై అసత్య ఆరోపణ చేస్తున్న చోడవరం వైసీపీ సమన్వయకర్త గుడివాడ అమర్ గారిని, అలాగే ధర్మశ్రీ గారి వైఖరిని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మీరు మీ చేతగాని అసమర్థ అవినీతి పరిపాలన వల్ల గత 5 సంవత్సరాల కాలంలో విధ్వంసం చేసేస్తే ఈ 6-7 నెలల కాలం నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, స్థానికంగా ఉన్న ఎంపీ సీఎం రమేష్ గారు, శాసనసభ్యులు వీరందరూ కలిసి ఒక గాడిని పెట్టి మా అందరి సహకారంతో అందరూ కలిసి ప్రజా సేవ చేయాలన్న దృక్పథంతో మేము ముందుకు వెళ్తుంటే మీరు చేసే అసత్య ఆరోపణలు, చోడవరం షుగర్ ఫ్యాక్టరీ సంబంధించి మొత్తం అంతా కూటమిలో పోయినట్టు, గత 5 సంవత్సరాల కాలం మీరు ఉద్ధరించేసినట్టు, ముఖ్యంగా అమర్ మీరు ఉన్న మంత్రిగా ఉండి మీ సొంత నియోజకవర్గం అనకాపల్లి ఉన్నప్పుడే తుంపాల షుగర్ ఫ్యాక్టరీ భ్రష్టు పట్టించారు. ఆ ఫ్యాక్టరీ రివైవ్ చేయలేకపోయారు. మీరు పరిశ్రమ శాఖ మంత్రిగా ఉండి ఏటికొప్పాకను తాడమని పట్టించుకోలేదు. గోవా షుగర్ ఫ్యాక్టరీకి కొంత డబ్బు ఇచ్చినంత మాత్రం మీరు ఆ ఫ్యాక్టరీ మంచి కోసం ఏం చేశారు? ఇథనాల్ ప్లాంట్ అయిపోయింది, డిపిఆర్ అయిపోయింది, కేంద్రం గ్రాంట్ ఇచ్చేసింది, శంకుస్థాపన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తారని చెప్పి ధర్మశ్రీ గారు శంకుస్థాపన చేయించగలిగారా? మీరు మొత్తం విడిచిపెట్టేసి నాశనం చేసిన వ్యవస్థల్ని మేము సరిదిద్దుకుని ముందు తీసుకెళ్లాలి, రైతులు రక్షించుకోవాలి, ఉపాధి రావాలి, ఉద్యోగం రావాలి మేము ప్రయత్నిస్తుంటే ఇవాళ ప్రజల దృష్టిలో చులకనైపోయి పలచనైపోయి ఓడిపోయిన మీరు మా మీద అసత్య ఆరోపణలు చేయడం, మరి ముఖ్యంగా ఎంపీగా వచ్చిన సీఎం రమేష్ ఈ 6-7 నెలల కాలంలో ఆయన ఢిల్లీలో ఉన్న ఆయన రిలేషన్స్ అన్ని పట్టుకుని అనకాపల్లి వేదికగా, అనకాపల్లి జిల్లా కేంద్రంగా ఉంచుకుని అది సంబంధించి పరవాడైనా, అచ్యుతాపురం అయినా, నక్కపల్లి అయినా ఎక్కడన్నా కూడా లక్షల కోట్ల రూపాయల నిధుల్ని తెచ్చే పరిశ్రమ తీసుకొచ్చి స్వయాన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో శంకుస్థాపన చేయించి ముందు తీసుకెళ్తుంటే ఆయన పట్ల ఏదో మైనింగ్ మాఫియా చేస్తున్నారని, మైనింగ్ ద్వారా లబ్ధి పొందుతున్నారని, లారీల ద్వారా తరలిస్తున్నారని అందరూ మీలాగే ఉంటారనుకుంటే ఎలా అమర్నాథ్ గారు? మీరు చేసిన పనులు అందరూ చేస్తారనుకోకండి. పచ్చకామర్లు వచ్చిన వాడికి లోకమంతగా పచ్చగా కనిపిస్తుందని మీరు మునిగి తేలిన అవినీతులు అందరూ ఉంటారు అనుకోవద్దండి. ప్రజల కోసం పనిచేస్తున్న కూడా ఉంటారు. ఏదైనా మీ దగ్గర ప్రూఫ్ ఉంటే నేరుగా విమర్శ చేయండి. కానీ ఏదో అటాటగా మాట్లాడుతూ, ముఖ్యంగా ఎంపీ గారి కోసం మాట్లాడుతున్నప్పుడు వారి పద్ధతి ఏంటో మీకు తెలుసు, ఏ రకంగా అభివృద్ధి కోసం ప్రయత్నిస్తారో మీకు తెలుసు. గత ఎంపీ, మీ ఎంపీ సత్యవతమ్మ గారు అసలు ఆవిడ ఎక్కడ ఉంటుందో తెలియదు, ఆ మొహం కూడా మాకు తెలియదు. అసలు ఆవిడ వచ్చి ఎంపీ ల్యాడ్స్ ఎక్కడైనా కూడా మాకు తెలియదు. ఇవాళ ఎంపీ గ్రాంట్స్ మేము తెచ్చుకుంటున్నాం, 10 లక్షలు, 5 లక్షలు, 20 లక్షలు మీరు ఇలా లెటర్ ఇస్తే 10-15 రోజుల్లో శాంక్షన్ వచ్చేస్తుంది మాకు. అసలు మీ ఎంపీ గారు ఎక్కడ ఇచ్చారు లెటర్లు? ఇచ్చిన లెటర్లు వేరే చోట వాడుకుని డబ్బు వాడేసుకున్నారని నిన్న కూడా మూటగొట్టుకున్నారు మీ ఎంపీ. మీ ఎంపీలు అందరూ ఉంటారనుకోవద్దండి, మీలాగా అందరూ మంత్రులు అవినీతి చేస్తారనుకోవద్దు. ఈవేళ చోడవరం నియోజకవర్గం సంబంధించి కూటమి ప్రభుత్వం సవ్యంగా అన్ని పనులు చేస్తుంది. ముఖ్యంగా మీ కాలంలో ధ్వంసం అయిపోయిన నర్సీపట్నం చోడవరం రోడ్డు 4-5 రోజుల్లో ప్రారంభం కాబోతుంది. షుగర్ ఫ్యాక్టరీ సంబంధించి మా దగ్గర నిర్దిష్ట ప్రణాళిక ఉంది. ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది, లోకేష్ గారి దృష్టిలో ఉంది, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉంది. ఖచ్చితంగా ప్లాంట్ రక్షించి తీరుతాం. అలాగే అవినీతి లేని అర్థవంతమైన పాలన అందిస్తుంది తప్ప మీలాంటి అర్థం లేని ప్రసంగాలకి, అసత్యమైన అవినీతి ఆరోపణలకి స్పందించాల్సిన అవసరం మాకు చాలా చాలా తక్కువ. కానీ ప్రజలకు సంబంధించి మీరు ప్రజాక్షేత్రం ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో మీరు సరిగా మాట్లాడకపోతే చాలా గట్టిగా స్పందించాల్సి వస్తుందని తెలియజేస్తాను.
పార్లమెంట్ సంబంధించి, మరి ముఖ్యంగా చోడవరానికి సంబంధించి మీ హయాంలో విధ్వంసం అయిపోయిన నర్సీపట్నం చోడవరం రోడ్డు రేపు సోమవారం నాడు ప్రారంభం అవుతుందని గర్వంగా చెప్తున్నాను. ఇది సీఎం రమేష్ వల్ల. మీ ఎంపీ ఎక్కడున్నారు ఆ రోజు? మరి 5 సంవత్సరాల రోడ్డు కూడా అయిపోయినప్పుడు వీళ్ళ చలిసింగం కొండ మీదకి అటవీ శాఖ అనుమతి తీసుకొచ్చామంటే దానికి కేవలం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. మరి ఆ రోజు మీ నాయకులు ఎక్కడున్నారండి? ఈవేళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ప్రతి పనిని మేము ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాం. కొన్ని డిపిఆర్ తయారవుతున్నాయి. మీరు చేసిన ఆర్థిక విధ్వంసం వల్ల డబ్బు లేకపోవడం పని లేట్ అవుతుంది, కానీ చెయ్యకూడదని మాత్రం కూటమి అనుకోవట్లేదు. ఇవాళ రోడ్డు నర్సీపట్నం వడ్డాది వరకు రోడ్డు స్టార్ట్ అయింది. వడ్డాది నుంచి పాడేరు స్టార్ట్ అవుతుంది. తొందరలోనే వడ్డాది నుంచి అనకాపల్లి రోడ్డు కూడా స్టార్ట్ అవుతుంది. ప్రతి దాన్ని మేము పరిష్కరిస్తాం. మంగళాపురం ఆనకట్ట ఏదైనా సీఎం రమేష్ గారి చొరవతో మంగళాపురం ఆనకట్ట అడుగులు పడుతున్నాయి. సీఎం రమేష్ గారు స్థానిక శాసనసభ్యుల సహకారంతో ఇతరత్ర అన్ని పనుల్ని మేము చేయడానికి సంకల్పించిన ఈ తరుణంలో మీకు మా దురదృష్టం చోడవరానికి సంబంధించి అట్లీస్ట్ ధర్మశ్రీ గారు ఉన్నా బాగుందని మాకు అనిపించింది. ఎందుకంటే ఆయన మా స్థానికుడు, ఓ కష్టానికి సుఖానికన్నా కలిసిమెలిసి ఉండే ఒక మనిషిగా మేము ఆయన పట్ల ఒక రిలేషన్ మెయింటైన్ చేసేవారండి. మళ్ళా మాకు ఇంపోర్టెడ్ సంస్కృతి. ఈవేళ ఓపెన్గా చెప్తున్నాం, వచ్చే ఎన్నికల్లో అమరే కాని అభ్యర్థి అయితే ధర్మశ్రీని మించిపోయిన మెజార్టీతో ఓడిపోతారు ఖచ్చితంగా. చోడవరం మీకు ఎలా కనిపిస్తుంది అన్న ప్రయోగాలు వేదిక అనుకుంటున్నారంటే, సామర్థ్యం నాయకులు లేరనుకుంటున్నారంటే, మాకు తెలుసు మా ప్రజలు ఎలా ముందుకు తీసుకెళ్లాలో. మీ చేతనైతే ఒక రాజకీయ నాయకుడు కనీస పరిజ్ఞానం ఉంటే సలహా ఇవ్వండి, మంచి ఆలోచన మాత్రం పంచుకోండి తప్ప బురద జల్లే కార్యక్రమం మాత్రం మేము సహించం. ఈవేళ ఎంపీ గారి పట్ల మీరు ఏదైతే అనుచితమైన ఆరోపణలు చేశారో మీరు తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఇది తొలిసారి విమర్శ కాబట్టి, తొలిసారి మీరు మాట్లాడారు కాబట్టి మేము గట్టిగా పరుషంగా మాట్లాడట్లేదు. భవిష్యత్తులో ఎటువంటి ఆరోపణలు చేస్తే చాలా తీవ్రంగా స్పందించాల్సి వస్తుంది. అభివృద్ధి ఎజెండాగా వెళ్తున్న కూటమి నాయకుల పట్ల మీరు అనాలోచిత అకారణ ఆరోపణలు చేస్తే జనసేన పట్ల సహించే ప్రశ్నే లేదు. ఎవరెవరు దందాలు చేశారో, ఎవరెవరు సంపాదించుకున్నారో ఒక ప్రత్యేక వేదిక మీద మీకు ధైర్యం ఉంటే మీ నాయకులు రండి, చోడవరం వేదిక కూటమి నుంచి నేను వస్తాను, రెండు కూర్చొని మాట్లాడుకుందాం, ప్రూఫ్స్ మాట్లాడుకుందాం. జనసేన అవినీతి చేసిందా, తెలుగుదేశం చేసిందా, బీజేపీ చేసిందా, వైసీపీ చేసిందా అనేది పత్రికా సోదరుల సమక్షంలో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. పత్రికా సమావేశంలో మనందరం కలిసి ప్రజలకు నేరుగా చెప్దాం. అప్పుడు ప్రజలు తెలుస్తారు అవినీతి మీదా మాదా అన్నది. ఇదే చెప్పడం అమర్ గారికి, మీరు ఈసారి మాట్లాడేటప్పుడు మాత్రం గతంలో మాట్లాడినట్టు కాకుండా ఏదైనా ఉంటే వాస్తవానికి సంబంధించి మాత్రమే మాట్లాడాలి. కానీ అకాడమీ ఆరోపణల్ని సీఎం రమేష్ గారి మీద చేసిన, స్థానిక శాసనసభ్యుల మీద చేసిన, కూటమి నాయకులు ఎవరి మీద చేసినా మేము ఖచ్చితంగా ప్రతిస్పందిస్తాం.
అమర్ గారు కామెంట్ చేశారండి, గతంలో మేము తెచ్చిన ఎంఓయూలో దాంట్లోనే మీరు అన్ని శంకుస్థాపనలు అవి చేస్తున్నారు అని చెప్పి అతను ఆరోపణ చేశారు.
చాలా విచిత్రం.
పిచ్చి జగన్మోహన్ రెడ్డి ఉందనుకున్నాం, కానీ గత వైసీపీ ప్రభుత్వానికి ఒక పిచ్చి ఉంది. ఫైనాన్షియల్ కాన్ఫిడెన్స్ లేకుండా కేవలం ఎన్నికల 90 రోజుల ముందు, 60 రోజుల ముందు మీరు కొన్ని వందల వేల కోట్ల రూపాయలకి జీవోలు ఇష్యూ చేసి ఒక పిచ్చి టెండర్ పిలిచి కాంట్రాక్టర్లు అమాయకం చేసి టెండర్ అయిపోయిందని చెప్పారు. దాని ఫైనాన్స్ ఎక్కడ ఉందో చెప్పమని అమర్ గారు అడుగుతున్నాం.
గతంలో షుగర్ ఫ్యాక్టరీ కోసం అయితే గతంలో ధర్మశ్రీ గారు దాదాపు 90 కోట్ల పైన తీసుకొచ్చారు నిధులు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చారు కానీ 7 నెలలు అయినా సరే కనీసం పండగ పూట కూడా పస్తులుంచాల్సిన పరిస్థితి చెరుకు రైతుకు వచ్చిందని నన్ను అంటున్నారు.
అదొకటి మీ కూటమి మినిస్టర్ని, ఉత్తుత్తి మినిస్టర్ని తీసుకొచ్చి పర్యటన చేయించారని చెప్పి.
ఈవేళ గ్రామాల్లో ఒక సామెత ఉందండి, ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే ఫస్ట్ ఆర్ఎంపీ దగ్గర చూపించి, తర్వాత ఇంకో డాక్టర్ దగ్గర చూపించి, ఇంకో డాక్టర్ దగ్గర చూపించి చివరి కేజీహెచ్ తీసుకెళ్తారండి. 3 నెలలు పోయిన తర్వాత ఆ పేషెంట్ చనిపోతే కేజీహెచ్ తప్పంటారండి. ఈ 3 నెలలు చేసిన తప్పులు, ఈ 3 నెలలు చేసిన పిచ్చి వైద్యం తెలియదండి. మీరు ఈ విషయం మీద ఆలోచించాలి. ఈవేళ జరుగుతున్న ఈ విధ్వంసానికి, ఈ రోజు జరుగుతున్న ఈ కష్టానికి మీరు కారణం. నేను ఓపెన్ చెప్తున్నాను కదా, రెండు కూర్చుందాం. కూర్చుని 2014 నుంచి 2024 వరకు ఎవరెవరు ఏం చేస్తారో ఓపెన్ మాట్లాడదాం. ధర్మశ్రీ గారు, నేను, ఇక్కడ ఉన్న శాసనసభ్యులు, లేకపోతే కొత్తగా వచ్చిన అమర్ గారు, కొత్త చుట్టం వచ్చారు కదా పండక్కి, సంక్రాంతి మన కొత్త చుట్టం అమర్ గారు వచ్చారు. మరి వారిని కూడా మనం గౌరవించాలి కాబట్టి ఆ గౌరవ మర్యాదలు ఏంటో ప్రజాక్షేత్రం తెలుసుకుందాం.